బాలకాండము అరవది ఐదవ సర్గము. ఉత్తర దిశను వదిలి తూర్పునకు వెడలి మౌనము పూని వెయ్యి సంవత్సరములు నియమంతో తపమునరించి విశ్వామిత్రుడు పూచిక పుల్లవలె శుష్కించిపోయెను. మధ్య మధ్యన గొప్పవైన అంతరాయములు కలిగినను కోపగించుకొనక నిశ్చయబుద్ధితో మనసు చెదరనీయక నిండుగా వెయ్యేండ్లు తపము చేసెను. ఇట్లు వెయ్యేండ్లు పూర్తి చేసి భుజింపబోగా ఇంద్రుడు బ్రాహ్మణ వేషధారి అయి వచ్చి ఆకలికి ఆగలేకున్నాను, అన్నము పెట్టుమని అడగగా మహాభక్తితో మరుమాటాడక కోపము చెందక సర్వమునిచ్చివేసెను. ఇట్లు ఉపవాసముతోనే ఉచ్ఛ్వాస నిశ్వాసములను మాని మరలా వేయేండ్లు తపస్సు చేయగా అతని శిరస్సు నుండి గొప్ప ధూమము బయలుదేరినది. లోకములు భయమునందినవి. దేవతలను, గంధర్వులను, రాక్షసులను, పన్నగులను కలత చెందిన మనస్సులతో బ్రహ్మదేవుని యొద్దకు వెళ్ళి, ఓ దేవాదీశ్వర, గాదిజుని వలన ఎల్ల జగములను దహింపబడుచున్నవి. ఎన్నియో యుక్తులు పన్నితిమి గాని కామమును గాని కోపమును గాని అతడు పొందలేదు. అతని హృదయము పుటము పెట్టిన బంగారము వలె మిక్కిలి పరిశుద్ధిని పొందెను. ఇంకా ఆలస్యము చేయుట తగదు. ఇతని కోర్కెను తీర్పుము. దిక్కులన్నీయు వ్యాకులత పొందెను. సముద్ర జలములు క్రాగి పొంగుచున్నవి, కొండలు కృంగుచున్నవి, భూమి కంపించుచున్నది, పెనుగాలులు వీచుచున్నవి. నిఖిల లోకములు అతని తపోగ్నిలో దహింపబడకముందే కాపాడుము. నాస్తికుల వలె జనులు ఉపాసనను విడిచిరి. సూర్యుడు తన తేజమును కోల్పోయెను. జగత్తు ఆపదను పొందెను. గాదిజుడు ఉపవాసముతో తపస్సు చేయుటచే నింతయైనది. కాలాగ్ని సమానమైన తన తపస్సు యొక్క వేడిచే లోకములను కాల్చుటకు మొదలుపెట్టెను. దేవేంద్ర పదవి ఇచ్చి అయినను జగములను కాపాడుము అని విన్నవించిరి. అంతనా పితామహుండు దేవతలతో కలిసి కౌశిక మునీంద్రుని యొద్దకు వెళ్ళి, మునీంద్ర, ఇకలెమ్ము, బ్రాహ్మణత్వమును పొందితివి, మరియు నీకు చిరాయువునిచ్చితిని, నీకు భద్రములు కలుగును. గాదిజ యథాసుఖముగా నేగుము అని పల్కగా విశ్వామిత్రుడు బ్రహ్మను దేవతలను చూచి నమస్కరించి ఇట్లు పలికెను. బ్రహ్మ విశ్వామిత్రునకు బ్రహ్మ ఋషిత్వమునిచ్చుట. దేవా, నాకు బ్రాహ్మణత్వమును దీర్ఘాయువును కలిగినచో ఓంకారము, వేదములు, వషట్కారము నన్ను చెందుగాక. మరియు నింకొక్కటి గలదు. క్షత్రవేద విధులలో బ్రహ్మ విధులలో మొదటివాడైన వశిష్ఠముని వరేణ్యుడు నన్నిట్టివానిగా అంగీకరింపవలేను. ఇదియే నా యొక్క కోరిక. దేవతలారా, నా ఈ కోరికను తీర్చి వెల్లుడని విశ్వామిత్రుడు పలకగా వారందరూ వేడగా ఆ వశిష్ఠ మహర్షి విశ్వామిత్రునితో స్నేహము పాటించి, నీవు బ్రహ్మర్షి వైతివనెను. నీవు నిశ్చయముగా బ్రహ్మర్షి వైతివి, బ్రాహ్మణులకు తగిన క్రియాకలాపములన్నీయూ నిన్ను చెందును అని పలికి దేవతలు వెడలగా ఈ మౌని అప్పటి నుండి వశిష్ఠునితో స్నేహము కలిగి ఉండెను.
రామ, ఈ విధముగా బ్రహ్మసమానుడైన విశ్వామిత్రుడు బ్రాహ్మణ్యమును పొంది తన ఇష్టమును అనుసరించి భూమండలమున తిరుగుచుండెను. ఈ విశ్వామిత్రుడనుగా నేమనుకొనుచున్నావో? ఇతడు మునిశ్రేష్ఠుడు, ఆకారమును పూని వచ్చిన తపస్సు, వీర్యమునకు శౌర్యమునకు నిలయమైన వాడు, ధర్మాసక్తుడు. ఓ రామ, వింటివా ఈ మౌని వృత్తాంతమును అని చెప్పి గౌతముని పుత్రుడగు శతానందుడు విరమించగా జనకుడు రామలక్ష్మణులతో పాటు ఈ చరిత్రను ఆసక్తితో విన్నవాడై చేతులు జోడించి విశ్వామిత్రుని ముఖమును చూచి ఇట్లనెను: మౌనీంద్ర, నీవు రాజపుత్రులతో కూడి వచ్చుటచే ధన్యుడనైతిని, మాన్యుడనైతిని, నీ దర్శనము చేత పావనుడనైతిని, నీ తపస్సు యొక్క విశేషములను వింటిని, నీ గుణములెన్నరానివి, నీ తపోబలము కొలవరానిది, నీ బలమింతింత ఎనరానిది, ఎంత వినినను తృప్తి కలుగుట లేదు. సూర్యుడు పశ్చిమాద్రిపై గృంగుచున్నాడు. సాయంత్రపు కర్మలకు వేళైనది. ఇక సెలవిండు, వేకువనే మరలా చూడవచ్చెదను అని మునిరాజునకు ప్రదక్షించి సపరివారముగా వెడలెను. రామలక్ష్మణులను మునులను వెంటరాగా విశ్వామిత్రుడు తన నివాసమునకు వెడలెను. బాలకాండము అరవది ఐదవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.